మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజైతే మనం ప్రకాశం జిల్లా పండ్లూరు మండలంలో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ వైద్యులందరికీ సూపర్వైజర్ సార్ అయితే ఉన్నారు. అసలు డెంగ్యూ డెంగ్యూ ఫీవర్ ఎలా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, నివారణ మార్గాలు ఏంటి, సూపర్వైజర్ సార్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
శ్రీనివాసరావు నా పేరు.
సార్ ఇక్కడ మీ పొజిషన్ సార్?
సూపర్వైజర్ అండి, హెల్త్ సూపర్వైజర్.
సార్ ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ ఉంది కదా, సో డెంగ్యూ ఫీవర్ అనేది ఎలా వస్తుంది సార్?
సరే, డెంగ్యూ ఫీవర్ అనేది డెంగ్యూ వైరస్ అది. దీనికి సంబంధించిన ఈ వైరస్ డెంగ్యూ సంబంధించిన వైరస్ డెవలప్ కావడం కోసం ఈ టైగర్ మస్కిటో ఉంది సార్. ఈ టైగర్ మస్కిటో అనేది మన ఇంటి పరిసరాల్లోనే ఉంటుంది. ఇంటి పరిసరాలు ముఖ్యంగా తొట్లు, రోళ్ళు, లేకపోతే కూలర్లు, ఇక ఏవైతే మనం రోజు వాడుకుంటూ నీళ్లు కానీ వారానికి కనీసం రెండు మూడు సార్లు వాడు శుభ్రం పరబోసి వాడకుండా అట్లా పెడితే ఆ నీళ్ళలో ఈ మస్కిటో గుడ్లు పెట్టి లార్వాగా డెవలప్ అయ్యి అదే అడల్ట్ మస్కిటోగా డెవలప్ అయ్యి అది కుడితేనే డెంగ్యూ సంబంధించిన జ్వరం వస్తుంది.
డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఏదైనా సరే ఫీవర్ అనేది మన డెంగ్యూ కాదు మనకు తెలియదు కాబట్టి ముందు ఏ జ్వరమైనా వచ్చిన తర్వాత అందుబాటులో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సంబంధించిన స్టాఫ్ దగ్గర సలహా తీసుకోవాలి. అందుబాటులో ఆశా, ఏఎన్ఎం వాళ్ళ ద్వారా పిహెచ్కి రావాలి. లేదా డైరెక్ట్గా ఓపీకి వచ్చినా కూడా డాక్టర్ గారు ఇక్కడ పరీక్ష చేసి అనుమానమైన వాటికి డెంగ్యూ పరీక్ష చేస్తారు. అది నిర్ధారణ అయినట్టుగా ఉంటే దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తారు. అన్ని కూడా అందు మన పిహెచ్ అందుబాటులో ఉన్నాయి మందులు ఉన్నాయి. ఫస్ట్ దీనికి కావాల్సింది భయం అనేది ఒక పెద్ద ప్రాణాంతకమైన సమస్య అండి.
భయపడకూడదు.
భయపడకూడదు. డెంగ్యూ అనేతోనే ఇంకేముంది కణాలు పడిపోతాయి అని ఒక అభద్రతా భావం ఉంటుంది. అది కాదండి. డెంగ్యూ అనే సంబంధించిన నిజమైన డెంగ్యూ కేసులు కూడా మేము చాలా ట్రీట్ చేసాము. కాబట్టి డెంగ్యూ అని భయపడాల్సిన లేదు. మనం ఏం చేయాలి, కేవలం యాంటీబయాటిక్స్ లేకుండా కేవలం పారాసిటమాల్ మాత్రమే, పారాసిటమాల్ ఐదు వందల పవరు ఉదయం అంటే ప్రతి ఆరు గంటలకు ఒకసారి తీసుకుంటూ రెస్ట్ తీసుకొని లిక్విడ్ డైట్ తీసుకుంటే ఆ కణాలు పడిపోవటం లాంటిది ఏముండదు. ముఖ్యంగా ఈ జ్వరం అనేసరికి ఏమవుతుంటే తినటం మానేస్తారు. లోకల్గా ఉన్న ఆరోగ్య డాక్టర్లు ఏం చెప్తారంటే తినవద్దు, ఏమి తినొద్దు అంటారు. ఏమి తినకుండా ఈ డ్రగ్స్ తీసుకున్నందువల్ల ఏమవుతుందంటే ఏం తినలేక లోపల ఒక రకమైనటువంటి నో నాలుక తినలేకపోవటం, బొబ్బలు రావటం ఇట్లాంటి కారణం జరుగుతూ ఉంటుంది. అట్లా ఉండకూడదండి. జ్వరం వచ్చినా సరే అది ఏ జ్వరమైనా కానివ్వండి, తేలిక జీర్ణమైన ఆహారం తీసుకోవాలి. తేలిక జీర్ణమైన ఆహారం అంటే పప్పు చేత కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, అట్లా తేలిక జీర్ణమైన ఆహారం తీసుకుంటూ మందులు తీసుకున్నందువల్ల వ్యక్తి అనేవాడు ఎమ్మటే ఇబ్బంది పడకుండా నార్మల్గా ఉండేసి ఈ సెల్ కౌంట్ కూడా పెరిగిద్దండి.
దాంతోపాటు అవసరమైన సందర్భాల్లో ఇక్కడ పిహెచ్ వచ్చినప్పుడు సెలన్స్ పెట్టడం కూడా పెట్టేస్తారు. ఈ జాగ్రత్త తీసుకుంటే గ్రామంలో ఎవరికి కూడా ఈ డెంగ్యూ గురించి సమస్య రాదు. వచ్చినా కూడా రెక్టిఫై కావడానికి అందుబాటులో మేము ఉన్నాము, మా స్టాఫ్ ఉన్నారు, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. దీనికోసం మేమేం చేస్తున్నామంటే ప్రతి గ్రామంలో కూడా ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారం కూడా ఇంటింటి సర్వేలో ఆశా కార్యకర్తలు ఏఎన్ఎంలు మేము కూడా వెళ్ళేసి ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అంటే ఎందుకు వస్తుంది ఈ జ్వరం, దీనికి రాకుండా మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి దాని గురించి ప్రతి ఇంట్లో యజమాని చెప్తున్నాం. ఇందాక మీరు అడిగారు ఎందువల్ల వస్తుందంటే మన ఇంటి పరిసరాలు నీళ్లు నిలబడి ఉండటం ప్రతి కారణం కూడా మనమే తెచ్చుకుంటున్నామండి. ఇవి రాకుండా మనం ఏం చేయాలంటే, ఒకటి, ఒక జ్వరం వచ్చిన వ్యక్తికి కొబ్బరి బాణం తెచ్చుకుంటారండి, తాగి ఆ కొబ్బరి బాణం అక్కడ పడేస్తారు. వర్షం కురుస్తుంది అనుకుని ఆ కొబ్బరి బాణంలోకి ఈ వర్షం నీళ్ళు ఉండి దాంట్లో కానీ ఈ దోమ గుడ్డు పెడితే అది పెరిగి అవి దానిలో డెవలప్ అయ్యి దోమ మన కుట్టే పరిస్థితి ఉంటుంది. అట్లాగే తొట్లు ఉన్నాయండి, ఆ తొట్టలో కూడా నీళ్లు వర్షానికి నీళ్లు పడుతుంటాయి. అవి కనీసం వారానికి ఒక శుభ్రంగా పారబోసుకొని మళ్ళీ నింపుకొని వాడుకుంటే ఈ డెంగ్యూ డెంగ్యూ సంబంధించినటువంటి వైరస్ డెవలప్ కాదు. అలాగే టైళ్ళు ఉన్నాయి, అవి మనయో మనయో కాదు, మన ఇంటి పరిసరాలు ఉన్నాయి, వర్షం కురిసింది నీళ్ళు నిలబడతాయి, దాంట్లో కూడా ఈ డెంగ్యూ దోమ డెవలప్ అయ్యే లార్వా వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే కూలర్లు, ప్రతి ఇంట్లో కూడా కూలర్లు ఉంటాయి కదా, ఈ కూలర్లో కూడా నీళ్లు ఉంటాయి. ఆ ఇదాని వారానికి రెండు మూడు సార్లు పారబోసి అలాగే వాడుకుంటూ ఉంటే దాంట్లో కూడా ఇలా ఈ డెంగ్యూ దోమ సంబంధించిన టైగర్ దోమ అంటాం, ఇది చేరి లార్వా డెవలప్ కావడం కోసం డెవలప్ అవుతుంది, అవి మళ్ళీ మళ్ళీ కుట్టచ్చు. ఇట్లాగే ఇంకా ఈ మనకు టాయిలెట్ సంబంధం పైప్ ఉంటుంది, ఆ పైపు చివరి కూడా మేము పూర్తిగా దాన్ని బెండ్ చేసేసి కవర్ చేయమని చెప్తుంటాం ఆశా స్టాఫ్లో. ఇన్ని జాగ్రత్త తీసుకున్నా కూడా పబ్లిక్లో ఇంకా కొంచెం కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్రతిరోజు ఈ మధ్య డిఎంహెచ్ఓ ఆఫీస్ కూడా ఏం చెప్తారంటే, ఇప్పుడు ఇంతకు ముందులాగా ఫ్రైడే డ్రై డే వారానికి ఒకసారి కాదు, ప్రతిరోజు కూడా డ్రై డే, ఏ రోజుకి ఆ రోజు నీళ్లు పారబోసుకొని మళ్ళీ ఆరబెట్టుకొని నీళ్లు పట్టుకోండి, దానివల్ల వైరస్ డెవలప్ అదే లార్వా డెవలప్ కాకుండా ఇట్లాంటి జాగ్రత్త తీసుకోమని చెప్పేసి మేము కూడా ప్రతి ఆశా కార్యకర్త ద్వారా ఏఎన్ఎం గారి ద్వారా ప్రతి ఇంటికి మేము చెప్పి తెలియజేస్తున్నాం. చాలా వరకు అలర్ట్ అవుతున్నారు. ఒక జాగ్రత్త ఏం చెప్పడం ఏంటంటే, జ్వరం అనంతోనే అది ఏం జ్వరం అని అపోహ పడాల్సిన పని లేకుండా అందుబాటులో ఉన్న ఆశా కార్యకర్తలు ఏఎన్ఎంలు అదే గ్రామంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ సలహా తీసుకొని అక్కడ తగ్గినప్పుడు పిహెచ్కి రావటం. అలాగా వీళ్ళు ఏం చేస్తున్నట్టు ఆ గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళకేంటి మనిషిని చూడటం జేబులో డబ్బులు ఎందుకు చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎంత డబ్బులు వస్తుందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న యాంటీబయాటిక్ చేస్తారు. యాంటీబయాటిక్ ప్రతిసారి ఇవ్వ అవసరం లేదు. ఈ యాంటీబయాటిక్ ఏమవుతుందంటే సెల్ కౌంట్ పడిపోవడానికి కారణమవుతుంది. అలాంటి చేయకూడదు.
యాంటీబయాటిక్
యాంటీబయాటిక్ అనేవి సెల్ కౌంట్ పడిపోవడానికి అది కారణం అవుతుంది. అందుకని అది అవసరమా కాదనేది ఇప్పుడు పిహెచ్లో మెడికల్ ఆఫీసర్లు ఉన్నారు, గ్రామ గ్రామంలో ఆశా వాళ్ళు ఉన్నారు, ఏఎన్ఎం ఉన్నారు, ఎంఎల్హెచ్ ఉన్నారు. వాళ్ళ సలహా ప్రకారం పిహెచ్కి వస్తే ఎంతమంది వచ్చినా సరే సెలైన్ పెట్టడానికి, సలహా ఇవ్వడానికి, ఇంజక్షన్ చేయడానికి కూడా ఇబ్బంది లేదండి. అందువల్ల మేము గ్రామస్తులకి ప్రతి గ్రామంలో, ఈ మండలంలో ప్రతి గ్రామస్తుడికి కూడా, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా నా ద్వారా మీ ద్వారా మేము తెలియజేయటం ఏంటంటే, అలాంటి ఏ ఎటువంటి జ్వరం వచ్చినా కూడా మీ ప్రైవేట్ ఆసుపత్రికి సంబంధించినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ కలిసే కన్నా మీకు ఉచితంగా మందులు ఇవ్వటం కోసం మన గ్రామంలో ఉన్నటువంటి ఏఎన్ఎం కానీ, ఆశా కానీ, ఎమ్మెల్యే కానీ వారి సేవలు తీసుకోండి. అప్పటికి మీకు దానివల్ల మీకు న్యాయం జరగలేదు, లేకపోతే మీకు తగ్గలేదు అనుకున్నప్పుడు అందుబాటులో వాళ్ళ ద్వారా పిహెచ్కి రండి. అప్పుడేమవుతుంటే మీకు అన్ని సేవలు పిహెచ్ ద్వారా జరుగుతున్నట్టు.
సార్, డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి?
ఆహార నియమాలంటే జనరల్గా ప్రతి గ్రామంలో కూడా చెప్పే లోకల్గా ఆ మాటలు కాకుండా మేము చెప్పే మాట వింటుంటే రెక్టిఫై కావడానికి అవకాశం ఉంది. తేలిక జీర్ణమైన ఆహారం తీసుకోవాలి. రెండవది, ఆ కౌంట్ తగ్గిన దానికి భయపడకుండా ఏవైతే డాక్టర్ డాక్టర్ గారు నిర్ణయించిన మందులు వాడుకుంటూ ఆహార నియమాలు ప్రత్యేకించి తేలిక జీర్ణమైన ఆహారం గురించి మేము చెప్తుంటాం. పెరుగన్ను లేకపోతే మజ్జిగన్ను చారుతో తీసుకుంటూ ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ అవి వాడుకుంటూ అవసరమైన వాళ్ళకు సెలైన్ పెట్టించుకుంటూ రెస్ట్ రెస్ట్ తీసుకోవడం అవసరం. ఇక్కడ ఆందోళన పడకుండా రెస్ట్ తీసుకుంటే చాలా తొందరలోనే కౌంట్ కూడా పెరిగి నార్మల్కి వస్తారు. ఇది మా అనుభవం కూడా. గతంలో నేను ఎద్దుపూడి మండలంలో పనిచేశానండి. ఎద్దుపూడి మండలంలో ఎట్లాగే మేము మా డాక్టర్ మేము కూడా ఫీల్డ్కి వెళ్ళేసి అక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవాళ్ళు. ఆయన ఏంటంటే అన్నం అన్నం పెట్టద్దు అన్నం పెట్టద్దు అనేవాళ్ళు. అట్లా చేసినందువల్ల ఎక్కువ మందికి ఇక్కడ సఫర్ అయిన సందర్భాలు వేల వేలు ఖర్చు పెట్టినారు. మీ ఊర్లోకి వెళ్ళేసి ఈవినింగ్ ఆరు తర్వాత మైక్ అనౌన్స్మెంట్ చేసి పబ్లిక్ మొత్తం గ్యాదర్ చేసి ఆ లోకల్ కూడా ఆర్ఎంపీ డాక్టర్ పిలిపించి మాట్లాడాము. ఇలా కాదండి, ఇట్లా చేస్తే వాళ్ళకి సమస్య రాకుండా చెప్పినారు. ఆయన కూడా మా మాట విన్నారు. అట్లా చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆహారాన్ని మనం మార్చుకున్నారు. మా మేము చెప్పిన వాళ్ళు ఫాలో అయ్యారు. అంతా జస్ట్ త్రీ డేస్లోనే వాళ్ళు రికవర్ అయ్యారు.
సార్, ఈ డెంగ్యూ ఫీవర్ని జనాల్లోకి అవగాహన కల్పించడానికి ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు?
మేము ఆల్రెడీ ప్రతి శుక్రవారం ఇంటింటికి వెళ్తున్నాం. మేమనే అన్నిటికీ మేము పోలేము కానీ ప్రతి గ్రామంలో ఆశా కార్యకర్తలు ఉన్నారు, అలాగే ఏఎన్ఎం ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంతకుముందు ప్రతి శుక్రవారం ఇంటింటి సర్వే, ఇందాక మేము చెప్పిన ప్రతి ఇంట్లో ఆవరణలో తొట్లు ఉన్నాయా, రోలు ఉన్నాయా, దీనికి సంబంధించిన ఒక సర్వే బుక్ ఉందండి. ఆ ప్రకారం ఇంటింటికి వెళ్ళి ఎన్ని తొట్లు ఉన్నాయి, నాలుగు, ఈ నాలుగు ఒకసారి చూసి అందులో లార్వా ఉందా, లేదు, లేదు ఒక తొట్టు లార్వా ఉంటే అప్పుడు వాళ్ళు చెప్పి పారబోయించడం. అట్లాగే టైర్లు ఉన్నాయి ఇంటి పరిసరాల్లో, టైల్ లేవు, ఓకే ఆ రికార్డులో నోట్ చేసుకుంటారు. అలాగే కూలర్ ఉందా, కూలర్ ఒకటి ఉంది, అలో అలా దాంట్లో ఏమైనా లార్వా ఉందా, లేదు, ఓకే హ్యాపీ. ఇట్లాగే ఆ ఇంట్లో మనం అనుకున్నట్టుగా ఏవైతే అనుకున్నాయో రోళ్ళు కూడా, రోళ్ళు ఎప్పుడూ పాత నా కాలం నాటి రోళ్ళు చాలా పొడవు లోతు ఉంటాయి, ఇప్పుడు వాడట్లేదు. వాడకుండా ఉండే ఇవి ప్రమాదం, అవి వాడరు. కానీ వర్షానికి ఫుల్ పూర్తిగా నిండిపోతుంది వర్షం నీరు. అవి పారబోయినందువల్ల ఏంటంటే దాంట్లో లార్వా వచ్చింది.
లార్వా స్ప్రెడ్ అయ్యే అవకాశం.
అందుకే మేమేం చేస్తామంటే ఇంటి వాళ్ళ ఓనర్ సహాయం తీసుకుని పరబస్తున్నారు.
ఉమ్.
అయితే మేమేం చేస్తామంటే అక్కడ పారబట్టకు ఎవరు లేరు అనుకున్న పరిస్థితుల్లో మా వాళ్ళే పారబోస్తున్నారు.
ఉమ్.
అట్లాగే తొట్టి లేకపోతే రోలు అని అనుకోండి, అవి వాడే కాకపోతే ఇట్లా బోలించమని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
అది వాడుకునేది కాదని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళు ఒక్కరు చేయలేకపోతే అవసరమైతే మా వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా ఉంది ఇట్లా ఉన్నది కాస్త ఇట్లా బోలించి చేసేస్తున్నాం.
అవును. ఉమ్. రివర్స్. ఆ.
అంత ప్రకటన చేస్తున్నాం.
ఉమ్.
ఇక్కడ ఒక అంశం మీకు చెప్పాలి.
ఉమ్.
ఇప్పుడు కొంతమంది ఈ ఊర్లో ఉన్న వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోయారు, వ్యవసాయ పనుల రీత్యా కానివ్వండి, పొట్ట తిప్పల కోసం కానివ్వండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇంట్లో కూడా ఇట్లాంటి రోలు కానీ తొట్టు ఉండొచ్చు.
ఉంటాయి ఉంటాయి. ఆ.
మరి వాటి గురించి ఏంటి, బయట లాక్ చేసుకుని వెళ్తారు.
ఉమ్.
వాన ఉంది, వర్షంలో నీళ్ళు అవన్నీ కూడా నిండుకోండి, అలాంటి మనకు ఇబ్బంది కలిగే పరిస్థితులు.
ఉమ్. ఉమ్.
అంటే అక్కడ అక్కడ కాదు దోమ డెవలప్ అయితే ఆ దోమ వీళ్ళు ఆయన ఎక్కడో హైదరాబాద్ అక్కడ పోయి కుట్టదా.
ఉమ్. ఉంటుంది. ఇక్కడ ఊరోళ్ళే కదా వచ్చేది.
అందుకు మేము ఏం చేస్తాం, పక్క వాళ్ళని మోటివేట్ చేసి అమ్మ ఇక్కడ ఇట్లా దోమ సంబంధించిన వారం ఉంది కాబట్టి ఇది మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అని చెప్పంటే వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు హెల్ప్ తీసుకొని మా వాళ్ళు కూడా మళ్ళీ ఇట్లా మూడు నుంచి ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల చాలా వరకు సక్సెస్ అవుతున్నాం.
ఉమ్.
అలా కాకుండా కొంతమంది వాళ్ళు మాకు మాటలు లేవు, మేము రాము అనే పరిస్థితి ఉన్నా కాదమ్మా అని చెప్పేసి కొంచెం దీనివల్ల మీకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పి వాళ్ళు మాకు మాకు కోఆపరేట్ చేస్తున్నారు.
ఉమ్.
అట్లాగా ఇవి క్లియర్ చేసుకుంటున్నాం, బాగానే ఉంటున్నాం.
ఉమ్.
అదే thank you.
Okay sir, thank you.